ఇలా నైటీ అయితే వస్తుంది, ఫ్యాబ్రిక్ అయితే కాటన్ అయితే వస్తుంది. దాంట్లో మనకి చున్నీ ఇస్తున్నారు అనమాట. 220కి అయితే ఇచ్చేస్తున్నారు. కాటనే కదండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ వస్తుంది.
కాటన్ స్టిచబుల్ వస్తుంది
మనకి స్ట్రెచబుల్ అయితే వస్తుంది అనమాట. సేమ్ మనకి డ్రెస్ ఎలా వస్తుందో అలాగే వస్తుంది. ఎప్పుడు చూడలేదు కదా, మనకి నైటీలో కూడా ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తున్నాయి. దీని కాస్ట్ ఎంత అన్నారండి?
220 అండి.
220 అండి. 200కి అయితే ఇచ్చేస్తున్నారు. ఇది చూస్తున్నారు కదా, మంచి కాటన్ అన్నమాట, చాలా బాగున్నాయి. ఓకే
ఇందాక ఐదు జిప్పు చూపెట్టారు కదా, ఇది 3 జిప్స్ వస్తాయండి.
ఓకే, 3 జిప్స్ అండి. ఓకే ఓకే, ఇది జైపూర్ కాటన్లోనే, ఇది చాలా బాగుంది.
ఇది కూడా
ఇది ఎంత అండి కాస్ట్?
200.
ఇది వచ్చేసి మనకి 200కి అయితే ఇచ్చేస్తున్నారండి. చాలా బాగున్నాయి. మనకి ఎదర కూడా ఎంబ్రాయిడింగ్ కూడా మారుతుంది. 240కి అయితే ఇస్తున్నారండి. కొంచెం అంటే ఎదర కొంచెం డిజైన్ కావాలి సెపరేట్ గా, సీక్వెన్స్ రియాన్ లో కూడా ఉన్నాయన్నమాట. అంటే చాలా మంది కాటన్ అనే కాదు, రియాన్ కూడా ఇష్టపడతారు కదా, వాళ్ళకి యూజ్ అవుతాయి. ఇందులో అయితే కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయండి. ప్రెసెంట్ అయితే ఒక నైటీ షాప్ కి అయితే వచ్చానండి.
స్టార్టింగ్ 1 అంటే
చెప్పండి, మనకి ఇదేంటంటే నైటీ స్టార్టింగ్ వచ్చేసి 130 నుంచి ఉంటాయండి. అందులో కొంచెం కలర్స్ చూపిస్తారా?
ఇది
ఇది వచ్చేసి మనకి 155 అయితే పడుతుందండి.
155, 155
ఓకే అండి, ఓకే అండి. ఇది వచ్చేసి 155 అంట. ఇందులో చాలా కలర్స్ అయితే ఉంటాయండి. సైజెస్ కూడా అవైలబుల్ కదండి.
XL.
Okay, మనకి ఏంటంటే XL వరకు వస్తుందండి. కలర్స్ అండి 155లో ఎన్ని కలర్స్, కానీ ఇవేంటంటే మనకి XL వరకే కూడా ఉంటాయి, అంతకు మించి అయితే ఉండవు.
అంతే. 60 రూపీస్, మీకు 10 రూపాయలు తగ్గించారు.
అంటే క్వాలిటీ వచ్చేసి ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి కాలర్ నైటీలు అండి.
కాలర్ నైట్ అండి ఇది. ఈ 5 పీసెస్ ఉంటాయి, 6 పీస్ కానీ కాలర్ నైట్ అండి.
ఓకే ఓకే, కాస్ట్ ఎంత అండి ఇది?
ఇది 175 అండి.
ఓకే, ఇది వచ్చేసి మనకి 175 పడుతుందండి. ఇది కూడా ప్యూర్ కాటనే అండి. అంటే మనకి కాలర్ నైటీలో ఇన్ని కలర్స్ అయితే వస్తాయి. చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నట్టు చూస్తున్నారు కదండి. ఇప్పుడు వరకు మనకి నైటీలో చున్నీ వస్తుందని చాలా మందికి తెలియదు. ఇప్పుడు రీసెంట్ గా ట్రెండింగ్ లోకి అయితే వస్తాయి అనమాట. ఇలా నైటీ అయితే వస్తుంది, ఫ్యాబ్రిక్ అయితే కాటన్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి లెంత్ అయితే ఎక్కువగానే ఉంటుందండి. అంటే స్కార్ఫ్ లా కూడా ఉండదు. లెంత్ చూద్దాం ఎంత ఉందో. ఇది లెంత్ అయితే సేమ్ మనకి దుపట్టా ఏ సైజ్ లో ఉంటుందో సేమ్ అంతే లెంత్ అయితే వస్తుంది అనమాట. ఎల్లో, గ్రీన్, మొత్తం 6 కలర్స్ అయితే వస్తాయి.
6 కలర్స్ వస్తాయండి.
ఇది చూస్తున్నారు కదండి, ఇప్పుడు ఫ్రాక్ మోడల్లో వస్తున్నాయి కదా నైటీ వచ్చేసి. ఇక్కడైతే ఎలాస్టిక్ అయితే వస్తుంది.
220
ఇలా ఇలా 220 అండి. 220కి అయితే ఇచ్చేస్తున్నారండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి 220కి అయితే ఇచ్చేస్తున్నారు. కాటనే కదండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ వస్తుంది.
కాటన్ అండి, స్టిచబుల్ వస్తుంది.
మనకి స్ట్రెచబుల్ అయితే వస్తుంది అనమాట. సేమ్ మనకి డ్రెస్ ఎలా వస్తుందో అలాగే వస్తుంది. ఈ నెక్ మోడల్ మనకి ఫ్రాక్ మోడల్ 220కి అసలు ఎక్కడా కూడా దొరకదు. చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు. ఓకే, ఇందులో మనకి సైజెస్ అవైలబుల్ అండి.
ఆ సైజు XL అండి, ఫ్రీ సైజ్
XL వరకే ఉంటుందండి మనకి సైజ్ వచ్చేసి. ఫ్రీ సైజు మాక్సిమం మనకి XL అంటే కొంచెం లావు ఉన్న వాళ్ళకి కూడా సెట్ అయిపోతుంది. ఇది వచ్చేసి మనకి 175 అండి.
వస్తుంది.
ఇదైతే క్వాలిటీ కొంచెం బాగుంటుంది అనమాట. ఇందులో కలర్స్ మాట ఇవన్నీ వచ్చేసి. ఇది ఒక కలర్
150, 155 అండి. ఇది 175,
155 అండి. ఇది కూడా మనకు వచ్చేసి 155 అంటే. ఇందులో వచ్చేసి కలర్స్. ఓకే, మనకి మదర్ నైటీలోనే 150 కూడా వస్తున్నాయి. అందులో కలర్స్ ఇవి.
155 సైడ్ జిప్లో అండి.
అంటే జిప్ వస్తాయి కదండి ఇవి. ఓకే, ఇవన్నీ సైడ్ జిప్లు అండి. ఇందులో కలర్స్. ఓకే, అంట. కాస్ట్ ఎంత అండి ఇది?
ఇది 220 అండి.
ఇది వచ్చేసి మనకి 220 అండి.
అల్ఫియన్
ఇందులో కలర్స్ మాట. ఈ నార్మల్ ఏనండి, మదర్ నైటీలా?
నేను మా
నార్మల్ నైటీలు మాట ఇవి. ఈ అల్పెన్ బ్రాండ్లోనే మనకి ఎంబ్రాయిడింగ్ అంటే కొంచెం డిజైన్ కావాలనుకున్న వాళ్ళకి ఇందులో అయితే ఇలా ఎంబ్రాయిడింగ్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. దీని కాస్ట్ ఎంత ఉంటుందండి?
300.
300 అలా ఉంటుంది. ఇందులో కలర్స్ ఇవి
కలర్స్ 5 కలర్స్,
5 వస్తాయండి.
5 కలర్స్ వస్తాయి.
అండి ఇది కూడా కొంచెం ఓకే, అంటే మోడల్ మారుతుంది అంటారా?
5 కలర్స్ వస్తాయి. మోడల్ మారుతుందండి.
ఓకే, ఇందులో వచ్చేసి మనకి మోడల్ అయితే మారుతుంది. అంటే కొంచెం డార్క్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళకైతే ఇవి మాట. అండ్ ఎప్పుడు చూడలేదు కదా, మనకి నైటీలో కూడా ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తున్నాయి. దీని కాస్ట్ ఎంత అన్నారండి?
220 అండి హోల్సేల్
220 అండి. చాలా బాగుంది. మనకి ఏంటంటే ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉందన్నమాట. ఇది ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్.
ఓకే, మనకి నైటీల్లో కూడా ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తాయంట. దీని కాస్ట్ ఎంత ఉంటుందండి?
ఇది 230 అండి.
230. ఓకే, 230లో మనకి ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. క్లాత్ ఏమొస్తుందండి? ఫ్యాబ్రిక్ ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటనే వస్తుంది.
కాటన్ కాటన్ అండి, ప్యూర్ కాటన్, pure cotton 220
embroidering అయితే వస్తున్నాయి కదా, 220. ఇందులో మనకి ఏంటంటే కలర్స్ అండి. ఇవి మనకి కాటనే వస్తాయి కదండి. ఇవి వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ వస్తాయి.
pure cotton అండి.
కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. 200కి అయితే ఇచ్చేస్తున్నారు. ఇది చూస్తున్నారు కదా, మంచి కాటన్ అన్నమాట. చాలా బాగున్నాయి, ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఇదైతే మనకి అసలు కాటన్ లో అయితే చూసుకోకర్లేదు అన్నమాట. చాలా స్మూత్ గా అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ అన్ని అంటే మదర్ నైటీలు, మామూలు నైటీలు, అంటే బ్రాండెడ్ నైటీలు కూడా ఉంటాయి. సో మనం ఎక్కడికి వెళ్ళినా ఈ విలేజ్ లో మనకి ఈ ప్రైజెస్ కి ఇచ్చేస్తారన్నమాట. సో ఎంత అంటే చాలా మందికి యూజ్ అవుతుంది అనేది వీడియో తీస్తున్నాను. ఓకే,
ఇది ఒకటి ఓపెన్ చేయమంటారా?
చెప్పండి.
ఇది జైపూర్ అండి.
ఓకే, ఇందాకది కూడా జైపూరే కదండి?
జైపూర్ అండి. XL అండి.
ఓకే ఓకే, ఇది వచ్చేసి మనకి 3XL అండి.
ఇది 3XL అండి. 3XL, XXL, XL మూడు సైజులు వస్తాయి.
ఓకే ఓకే అండి. ఎంత పడుతుందండి దీని కాస్ట్?
ఇది ఏమంటే 200, 240 అండి XXL.
200. ఓకే, 240. Okay, మనకి ఏంటంటే సైజెస్ పెరిగే కొలది అనేది కాస్ట్ అనేది పెరుగుతుందండి. కాటన్ అయితే నెంబర్ 1 క్వాలిటీ అన్నమాట. చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి నైటీలు, జైపూర్ కాటన్ ఇవి.
జైపూర్ అండి.
ఓకే
ఇందాక జిప్ చూపెట్టాను కదా, ఇది 3 జిప్స్ వస్తాయండి.
ఓకే, 3 జిప్స్ అండి. ఓకే, ఇవి ఏంటంటే 3 జిప్స్ అయితే వస్తాయంట మదర్ నైటీలు ఇవి.
మదర్ అండి,
చాలా డిఫరెంట్ కలర్స్, అంటే ఇందులో కూడా మనకి కలర్స్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయండి. చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చి మనకి జైపూర్ కాటన్లోనే చాలా ఫ్యాబ్రిక్స్ అయితే వస్తున్నాయండి. కలర్ డిజైన్స్ అయితే మారిపోతున్నాయి.
జైపూర్ అండి.
ఓకే, ఇది జైపూర్ కాటన్లోనే ఇది చాలా బాగుంది. ఇది ఎంతండి కాస్ట్?
200,
ఇది వచ్చేసి మనకి 200కి అయితే ఇచ్చేస్తున్నారండి. చాలా బాగున్నాయి. మనకి ఎదరు కూడా ఎంబ్రాయిడింగ్ కూడా మారుతుంది. ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట ఫ్యాబ్రిక్స్. 240కి అయితే ఇస్తున్నారండి. కొంచెం అంటే ఎదర కొంచెం డిజైన్ కావాలి సెపరేట్గా, సీక్వెన్స్ వర్క్ కానీ, ఇలా థ్రెడ్ వర్క్ కానీ, మిర్రర్ వర్క్ కానీ ఇలా వస్తుంది. ఎంత అన్నారు కాస్ట్ అండి?
220 అండి.
220కి అయితే ఇస్తున్నారు. సైజెస్ అవైలబుల్ అండి?
ఎక్సెల్ అండి, ఎక్సెల్ అండి.
XL వరకే ఉంటుందన్నమాట. మనకి 3XL అంటే కొంచెం కాస్ట్ అయితే ఉంటుందండి.
3 ఇది సెంటర్ జిప్ వస్తుంది.
ఓకే, ఇది మదర్ నైటీలు అండి. మనకి ఏంటంటే రియాన్ లో కూడా ఉన్నాయన్నమాట. అంటే చాలా మంది కాటన్ అనే కాదు, రియాన్ కూడా ఇష్టపడతారు కదా, ఆల్ యూజ్ అయితే. ఇందులో అయితే కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయండి నిజంగాను. ఇదెంత అండి కాస్ట్?
ఇది 220 అండి.
ఇది వచ్చేసి మనకి 220కి అయితే ఇచ్చేస్తున్నారు. చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారండి.